మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది విజయనగరం జిల్లా మీసాల గీత గారికి గ్లాస్ గుర్తొచ్చింది. అట్లనే janasena పోటీ చేయని ప్లేసుల్లో గ్లాస్ గుర్తు వచ్చింది. ఆ గ్లాసు గుర్తు ఈసీ ఎలా కన్ఫర్మ్ చేసింది అన్నది వెనకాల ప్రభుత్వ కుట్ర ఉందని టీడీపీ ఆరోపిస్తుంది. అట్లనే మీసాల గీత గారిని అలాగే టీడీపీ సస్పెండ్ చేసింది. అట్లనే మైలవరం నుంచి వల్లభనేని పవన్ కుమార్ గారికి గ్లాస్ గుర్తు వచ్చింది. అట్లనే విజయవాడ సెంట్రల్ గొల్లపల్లి పన్నిరాజు గారికి గ్లాస్ గుర్తు వచ్చింది. అట్లనే టెక్కలి స్వతంత్ర అభ్యర్థి రాజేష్కి గ్లాస్ గుర్తు వచ్చింది. అట్లనే జగ్గంపేట, కాకినాడ జిల్లా జగ్గంపేట, కాకినాడ జిల్లా జగ్గంపేట అభ్యర్థికి గ్లాస్ గుర్తు వచ్చింది. ఆయన పేరు సూర్యచంద్ర. అట్లనే గన్నవరం వల్లభనేని కృష్ణ, ఆయనకు కూడా గ్లాస్ గుర్తు వచ్చింది. అట్లనే పెదకూరపాడు నందూరి కళ్యాణ్ బాబు గ్లాస్ గుర్తు వచ్చింది. అట్లనే మంగళగిరి రావు సుబ్రహ్మణ్యం గారికి గ్లాస్ గుర్తు వచ్చింది. అలాగే మదనపల్లి షాజహాన్ గ్లాస్ గుర్తు వచ్చింది. అలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. అట్లనే Amalapuram TDP rebel candidate Paramati Shyam గారిని కూడా పార్టీ సస్పెండ్ చేసింది మీసాల గీత గారిని. అట్లనే అలాగే శ్యామ్ గారిని పోలవరం వేటుకూరి శివరామరాజు గారిని, అలాగే సత్యవేడు నియోజకవర్గం జడ్డా రాజశేఖర్ గారిని పార్టీ సస్పెండ్ చేసింది. అట్లనే పోలవరం చెందిన చంద్రరావు గారిని పార్టీ సస్పెండ్ చేసింది. అలాగే టీడీపీకి రెబల్ క్యాండిడేట్స్ చాలా ఎక్కువయ్యారు. అది కూడా టీడీపీకి ఒక మైనస్. అలాగే జనసేనకి గ్లాస్ గుర్తు, స్వతంత్ర అభ్యర్థుల్లో గ్లాస్ గుర్తు రావడం టీడీపీకి అటు జనసేనకు కూడా ఇబ్బంది. కొన్ని ప్లేసుల్లో janasena కూడా janasena కాదు టీడీపీకి బీజేపీకి ఇబ్బంది. కొన్ని ప్లేసుల్లో బీజేపీ కూడా పోటీ చేస్తుంది కదా, అక్కడ కూడా గ్లాస్ గుర్తు వస్తే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఏదేమన్నా సరే ఈ ట్రిప్పు ఎలక్షన్స్ చాలా టైట్గా ఉన్నాయి. ఎందుకంటే రోజు రోజుకు సర్వేస్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి. ఎవరు నగ్గుతారు అన్నది పూర్తి వివరం ఇంకా చెప్పట్లేదు. అట్లనే ఇంకా June 4 ఇంకా 34 డేస్ ఉంది ఎలక్షన్, ఇంకా 13 డేస్ ఉంది. జనాలు ఎలా ఉన్నారు అన్నది వేచి చూడాలి. జనాలు ఏ పార్టీకి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు అన్నది వేచి చూడాలి.